ఇది గవర్నమెంట్ ఇచ్చిన జీవో. గవర్నమెంట్ ఇచ్చిన జీవో ఏంది మీకు అందరికీ తెలుసు కదా. 50 years back, 60 years back Hyderabad సరౌండింగ్లో ఎక్కడైతే కంపెనీల కోసం, ఉద్యోగాల కల్పన కోసమనో లేకపోతే ప్రొడక్టివిటీ కోసమో అప్పుడు ప్రభుత్వాలు ఇచ్చిన జాగా. అది రేవంత్ రెడ్డి సృష్టించిన జాగా కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం సృష్టించిన జాగా కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన జాగా కూడా కాదు. కానీ ఇప్పుడు ఆ జాగా మీద అసలు ఆ జాగాలో ఏం జరుగుతుందో చెప్తా, మీరే డిసైడ్ చేయండి. ఎట్లుందంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా, చిన్న ఉదాహరణ. వీళ్ళు గవర్నమెంట్లో ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళు కస్టోడియన్ మాత్రమే. ఇది రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో చెప్పిన మాట. అంటే కస్టోడియన్ అంటే కేవలం కాపాడడం మాత్రమే, కాపాడాలి అంతే, అమ్మడానికి ఆస్కారం లేదు. కానీ ఇక్కడ ఓపెన్గా కస్టోడియన్ అమ్మేస్తుండు. ఓ సంరక్షకుడు అనుకుందాం, మనకు సంరక్షకుడు అంటే అర్థమవుతుంది కదా. తల్లిదండ్రులు లేని పిల్లలకు ఎవరో వాళ్ళ చుట్టాలు సంరక్షకులు, వాళ్ళు కేవలం వాళ్ళ ఆస్తులు కాపాడాల్సిందే అంతే. అంతేగాని ఎవరికో అమ్మనికి అవకాశం లేదు. ఇక్కడ జరుగుతుంది అదే, రేవంత్ రెడ్డి చేస్తున్న పని అది. ఒకసారి చూడండి జీవో, వందల ఎకరాలు అసలు పేదలకు ఇండ్లు కట్టుకోనికి అవకాశం లేదు. పేదలైన 60 గజాల ఇల్లు కడితే ఇందిరమ్మ ఇచ్చిన ఇళ్ళను కూడా కూల్చేసిండు ఈ గవర్నమెంట్. ఇందిరమ్మ ఇళ్ళను కూడా కూల్చేసింది హైదరాబాద్ బుల్డోజర్ తీసుకుపోయి. వాళ్ళని తీసుకొచ్చి 100 గజాలు ఇవ్వండి, ఎవరొద్దన్నారు? ఒక పెద్ద హాస్పిటల్స్ కట్టండి, స్కూల్స్ కట్టండి, ఏమి లేదు. ఐడిఏ నాచారంలో 700 ఎకరాలు, 700 ఎకరాలను గవర్నమెంట్ రేట్లో 30%కి, 80 ఫీట్ల రోడ్డు ఉంటేనేమో 50% కాస్ట్ అంట. ఇంత తక్కువ ధరకు ఇంత చౌకగా ఎవరిని ఇస్తారా? ఆడ ఏం కడతారో నేను చూపిస్తాను. వాళ్ళు బిజినెస్ చేస్తారు, తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారు? బిజినెస్ చేస్తారు. ఇదంతా ఒక 6 మంత్స్ ముందు నుంచే వీళ్ళు కసరత్తు చేసి ఎవరెవరికి ల్యాండ్ ఇవ్వాలనో ముందే మాట్లాడుకొని వాళ్ళ దగ్గర నుంచి ఏమేమి తీసుకోవాలనో అన్ని తీసేసుకొని డబ్బులు, పర్సంటేజీలు ఏమేమో. వీళ్ళది ఏం పోయింది? వీళ్ళ తాతగారు వస్తే రేవంత్ రెడ్డి తాత సంపాదించిన ఆస్తి ఇది, లేకపోతే శ్రీధర్ బాబు వాళ్ళ నాయన సంపాదించిన ఆస్తా, లేకపోతే కేసీఆర్ సంపాదించిన ఆస్తా. ఇది మన తెలంగాణ ప్రజల ఆస్తి, మన తాతల ఆస్తి, ఇది మన భూమి, ఇది వందల ఎకరాలు. ప్లాటెడ్ ఏరియా ఇన్ ఎకర్స్ 455 ఎకర్స్ plotted అంట. టీజీఐసీ రేట్ 32,881 అంట స్క్వేర్ యార్డ్. తర్వాత ఎస్ఆర్ఓ గవర్నమెంట్ వాల్యూ 21,000 అంట. 21,000 గవర్నమెంట్ రేటు. ఈ 21,000లో 30% కట్టాలి. ఎంత అవుతుంది 30% అంటే? 7,000 గజం ఇస్తారు వీళ్ళు. హైదరాబాద్ చుట్టుపక్కల ఇక్కడిక్కడిక్కడనే మొత్తం. నాచారం అంటే ఏడుంది? సరౌండింగ్ నాచారం, మల్లాపూర్, చెర్లపల్లి, మౌలాలి, ఉప్పల్, కూకట్పల్లి, జీడిమెట్ల, SVCIE Balanagar, PIE Balanagar, SVCIE Balanagar, IP Sanath Nagar, Medchal, Kushaiguda, Gandhinagar, Patancheru, ఇంకా అన్నీ ఉన్నాయి దీనిలో. ఇంకా లేనిదే ఉంది. రామచంద్రాపురం, కాటేదాన్, హయత్ నగర్, చందులాల్, బర్దారి, మొత్తం 9,292 ఎకరాలు. ఇదే మాట కేటీఆర్ చెప్పిండు. 9,290 ఎకరాలు అమ్మకానికి వెళ్తున్నారు వీళ్ళు. మొత్తం 30%కి అమ్ముతారంట. గవర్నమెంట్ వాల్యూలో 30%.
బాగుంది కదా. అదేదో పేదలకే ఇవ్వచ్చు కదా. పేదలే 30% కట్టి తీసుకుంటారు. పేదలు, మధ్యతరగతి వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు హైదరాబాద్లో. 70% పీపుల్ ఇల్లు లేవు. వాళ్ళ జీవితంలో ఒక్క ఇల్లు కూడా సంపాదించుకుంటారో సంపాదించుకోరో తెలియదు. నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ తరతరాలుగా గుడిసెలనో లేకపోతే చిన్న చిన్న పెంకుటిళ్ళనో, 50 గజాల ఇల్లు, 60 గజాల ఇల్లు, ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు, KCR ఇచ్చిన ఇల్లు, లేకపోతే ఎన్టీఆర్ ఇచ్చిన ఇల్లు, దానిలో మగ్గుతున్నారు బస్తీలుల్లా. అందరిని పట్టుకొచ్చి వాళ్ళకి ఇవ్వచ్చు కదా. 100 గజాల జాగిస్తే వాళ్ళు కట్టుకోరా ఇల్లు? మీరే ఇవ్వండి ఇందిరమ్మ ఇల్లు అని మిమ్మల్ని తలుచుకుంటారు కదా. ఇంత వాల్యూ ల్యాండ్ను, ఇంత వాల్యూ ల్యాండ్ ఇదే 5 లక్షల కోట్లు, 5 లక్షల కోట్ల వాల్యూ ఇది. కానీ గవర్నమెంట్కి వచ్చేది ఎంత తెలుసా? 50,000 కోట్లు. 4.5 లక్షల కోట్లు ఏమవుతున్నాయి? 4.5 లక్షల కోట్లు ఎవరి జేబుల్లోకి పోతున్నాయి? అది ఇంపార్టెంట్.